అంటించారా?
అంటే
ఇవి అండి మూమెంట్స్ అంటే. ఇవి మూమెంట్స్ లైఫ్లో. మీరు బెంజ్ కారు కొనుక్కున్నారా, లేకపోతే సెంట్రల్ ఏసీ పెట్టుకున్నారా, ఇది కాదు. ఆ పాస్టర్ ఏమన్నారే అది రియల్ మూమెంట్.
<laughs>
అది ఆయన తలుపు.
మద్రాసు వెళ్ళడానికి మా అమ్మ కాళ్ళ మీద పడేవాడిని, కాళ్ళకి నమస్కారం పెట్టేవాడిని. మా అమ్మ ఏమో డైలీ అడిగి తెలిసి కాళ్ళకి నమస్కారం పెట్టి నా దగ్గర పైసా లేదు అనేది.
అంటే అదొక సిగ్నేచర్ అయిపోయింది.
అది ఇప్పుడు డబ్బులు కావాలండి.
డబ్బులు కావాలంటే కాళ్ళకి, నా దగ్గర పైసా లేదనివారా? మరి ఎలా కన్విన్స్ చేసుకునేవారు?
ఇచ్చి తర్వాత ఏదో ఇచ్చి మా నాన్నకి తెలియకుండా ఇచ్చి తర్వాత తిట్లు తిని
ఆవిడ తింది పాపం. అదే మొత్తానికి మీ నాన్నగారి దగ్గర మీ అమ్మగారి దగ్గర చేసిన అప్పులు ఇచ్చేసారా?
రుణం తీర్చుకున్నాను.
తీర్చుకున్నారా? Very good, very good. అంటే మీరు ఒరిజినల్గా ఆస్తిపరులు, ఒరిజినల్గా శ్రీమంతులు.
అయినా రుణం అమ్మ నాన్నలు ఎలా తీర్చాలో తీర్చుకోలేము అసలు.
ఎవరు తీర్చుకోగలరండి?
అమ్మ మమ్మల్ని అంత బాగా చూశారు.
నేను
ఇప్పుడు ఆలోచిస్తుంటే చాలా రిచ్గా ఉన్న దాంట్లో చాలా రిచ్గా పెంచారు, ఏ లోటు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా. అన్నయ్య డాక్టర్, ఎవరు చదవలేదు అప్పుడు ఒక ఊళ్ళో. అన్నయ్య డాక్టర్, ఒక అన్నయ్య ఇంజనీర్, నేను ఇది ముగ్గురు.
Doctor, engineer, actor. మిమ్మల్ని చదివించడమే కష్టం.
నన్ను నేను మాన్పించేద్దాం అనుకున్నారు, వ్యవసాయం ఉంది కదా ఊళ్ళో చెప్పేవారు, ఎందుకే ముగ్గురిని చదివించడం అని. నేనే ఆ ముందు చదివేవాడు, క్లాస్ పుస్తకాలు తెచ్చేసుకుని ముందే అవి తెచ్చుకుని నేను హైదరాబాద్లో చదివి.
మంచి స్టూడెంటేనా మీరు?
కాదు, నాకు ఇష్టం ఉండదు చదువు, మ్యాథ్స్ అంటే మరీ అసహ్యం,
కాదు. అసహ్యం. చాలా మంది భయం అని చెప్పడం విన్నాను నేను.
అదే భయం అని. ఎందుకంటే మీరు నాకేమన్నా ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అంత పోయిందనుకోండి, ట్యాక్స్ ఎంత మిగిలితే ముందు ఏంటంటే మనం ఇన్ని చెప్పారంటే వాళ్ళు నాకు ఉండబుద్ధి లేదు. నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చినా కానీ రాసాకని మా వాళ్ళని లెక్క పెట్టమంటాను, లెక్క పెడతాం కూడా రాదు నాకు.
అదే మీరు అలా
నీ మోడెస్టీ గొప్ప చెప్పాను అనుకుంటారు కానీ రాదు.
అదే మీరు అలా పెరిగారు మరి. ఎందుకంటే లెక్కలు గట్ట చూసుకోవాల్సిన అవసరం లేని ఫ్యామిలీలో పుడితే లెక్కలు.
లెక్కలేనితనం ఎక్కువైంది నాకు.
మీరు నార్మల్గా రైటరు, పెద్ద డైరెక్టర్కే రాశారు, మీరు స్టేజ్ నుంచి వచ్చారు. సినిమా డైరెక్ట్ చేద్దామని ఎప్పుడు అనిపించలేదండి మీకు?
అనిపిస్తుందండి ఈ మధ్య, తప్పు అంటారా?
తప్పేం కాదు, భలేవర్లాగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాట అందరినీ అడిగే ప్రశ్న కాదండి ఇది, అందరినీ అడగలేము.
అవును అవును అవును
ఏదో అక్కడ వాళ్ళల్లో ఏదైనా కనిపిస్తే అరే ఎందుకు ఈయన ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు అని అనిపిస్తుంది ఇన్ జనరల్గా. మీరేమో స్టేజ్ నుంచి వచ్చారు, మంచి క్రియేటివ్ ఎబిలిటీ ఉంది మీకు.
అనిపిస్తుంది. కథలు కూడా చేశాను, అలా ఉంచాను శ్రీనివాసరెడ్డి గారి డైరెక్షన్లో అన్నట్టుగా చేశానండి.
అయితే ఏదో డైరెక్షన్ చేయటం ఈజీయే, బాగా చేయటం కష్టం కదా.
<laughs>
అందుకని కొంత పని చేయాలి, ఈ టెక్నాలజీ తెలుసుకోవాలి. ఇప్పుడు మారింది కదా, అందుకని ఏ ప్లెయిన్గా తీసినా చూడదు, అందులో విషయం ఉంటే టెక్నాలజీ ఓ పెట్టేసి ఇది చేసినా ఆడకపోవచ్చు.
బాగా మారిపోయింది.
దానికి ఏం కాదు. కొంచెం తెలిస్తే దాన్ని
వాడుకోవడానికి ఉంటుంది.
అడాప్ట్ చేసుకోవటం అన్నీ తెలియాలి. అది నాకు సరిగ్గా తెలియదు. అందులో కూడా లెక్కలు ఉంటాయి.
అవును, సీన్ లెంత్లు గట్టి ఉంటాయి కదా.
లెన్స్ వేసి 70 11 frames 70.
మన వంశీ గారి మనకు గుర్తుంది కదా, స్టాప్ వాచ్ పెట్టుకుని సీన్ చదవమని ఎల్బి శ్రీరామ్ గారు చేస్తే అది ఎంత లెంత్ వచ్చిందో చూసుకునేవారు ఆయన.
అవునా,
ఇవన్నీ మరి డైరెక్టర్ గా ఫాలో అవ్వాలి. కానీ డైరెక్టర్ అవన్నీ ఫాలో అవ్వట్లేదండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళన్నీ చూసుకుంటారు.
చేయాలి. అవును,
మీరు షార్ట్ చెప్పాలి, లైటింగ్ చెప్పాలి, మీ మనసులో ఉన్నది చెప్పాలి, బుర్రలో ఉన్నది, అంతే కదా.
అంతే అంతే.
అంటే నేను అనేది ఆ రోజుల్లో మీకు డైరెక్షన్ ఛాన్స్ స్రవంతి రవికిషోర్ గారు వాళ్ళు మీకు బాగా క్లోజ్ సర్కిల్, ఒక చిన్న సినిమా చేయడానికి
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అడిగారు కానీ డైరెక్షన్ కండి నేను
అడిగారా?
అప్పుడు ఇంకా వేషాలు బాగా వేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆ ఐడియా లేదండి, అడిగారు కాబట్టి తప్పకుండా మీ దగ్గరికి వస్తాను ఎప్పుడైనా చెయ్యాలనిపిస్తే అని చెప్పి అన్నాను అంతే.
అవునా? ఓకే ఓకే. మీకు నార్మల్గా మీరు చెయ్యాల్సిన క్యారెక్టరు, మీకోసమే చెప్పిన క్యారెక్టరు మీకు మిస్ అయ్యి ఇంకోళ్ళు చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
ఇంకొకటి అది నాకు తెలియనేం లేదేమో కానీ జరిగి ఉంటాయి, అంతే కదండి.
జరిగి ఉంటాయా?
డేట్లు అడిగి నన్ను పెట్టుకోకపోతే ఇంచుమించు మరి నాకు ఇప్పటికి తెలియలేదు అది. లేదండి ఆ క్యారెక్టర్ డెవలప్ అవ్వలేదు అని ఏదో అనేస్తారు కదా పాపం, అర్థ చేయకూడదని.
హర్ట్ చేయకూడదు.
<laughs>
హర్ట్ చేయకపోవడం పాయింట్ ఒకటైతే, మళ్ళీ మీరు ఇంకో సినిమాకి అవసరం కావచ్చు కదా.
అది అంతేలేండి, స్మూత్గానే చెప్తారు అబద్ధం.
ఇప్పుడు మీరు అవసరమైన స్మూత్గా చెప్తారా? మన సినిమా వాళ్ళు చెప్పే మరీ ఎంత తీయగా ఉంటాయో మనం అస్సలు నిజమనే అనుకుంటాం 100%.
అవును.
అంటే ఒక బ్రహ్మానందం గారు తీసుకుంటే ఒక టైంలో ఆయన కెరీర్ అయిపోయింది అన్నారు అనుకున్నారు, తక్కువ మనీ సినిమాతో మళ్ళీ ఆయన సూపర్ కంబ్యాక్.
<clears throat> ఆయన కెరీర్ అయిపోవడం ఏంటండి బాబు, ఏం చేయాలి, అన్నీ చేసేసాడు ఆయన.
ఇప్పుడు కాదు నేను మాట్లాడుతుంది, మనీ టైంలో అప్పటికి
ఏ కొంచెం అలా గ్యాప్ వస్తుందండి ఎవరికన్నా. ఆయన యాక్టరు, ఆర్టిస్ట్, మళ్ళీ మళ్ళీ వస్తారు.
అవునండి.
ఎవరు అర్జున్, హీరో అర్జున్ గారు అయిపోయింది అన్నాను.
జెంటిల్మెన్ వచ్చింది.
అవును, శంకర్ది.
శంకర్ గారు. అప్పటికి ఆయన పెద్దగా లేడు ఇంకా.
అవును, అర్జున్ లేడండి.
ఏంటి మళ్ళీ ఎన్ని సినిమాలు ఇప్పుడు చేస్తానే ఉన్నాడు ఆయన.
అయ్యో ఎంత పెద్ద సినిమా, ఒకే ఒక్కళ్ళు లాంటి సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేశాడు కదా అర్జున్.
చేశాడు.
అవును.
అది వస్తుంటే గ్యాప్ వస్తుంటుంది, మళ్ళీ కావాలని పెట్టుకుంటారు.
అవును.
ఎవరో గుర్తు చేస్తారు, Krishna Bhagavaan ఇప్పుడు లేడు కదండి, ఈ వేషం అవుతున్నా, మంచి ఐడియా ఇచ్చా మర్చిపోయాం అతన్ని ఎవడు చెప్తాడు మళ్ళీ, ఏదో అది జరుగుతుంటుంది. కాకపోతే మీరు ఏ వేషం వేయాలో ఆ వేషం పైన నిర్ణయం పడుతుంది. ప్రతి బియ్యపు గింజ మీద మీ పేరు రాసి ఉన్నప్పుడు వేషం మీద ఉండదా?
ఉంటుంది, ఉంటుంది. లేకపోతే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి కొట్టుకుని వచ్చి ఏప్రిల్ ఫస్ట్ విడుదల అంత మంచి వేషం చేశారు. మీ క్యారెక్టర్ సినిమాకి కీలకమైన క్యారెక్టర్, ఏ కథను మార్చే క్యారెక్టర్ అది మీ క్యారెక్టర్. మీరు బెస్ట్ క్యారెక్టర్స్ నావి ఈ సినిమాలు అని కనుక చెప్పుకోవాలంటే, చెప్పవలసే పరిస్థితి వస్తే మిమ్మల్ని ఎవరైనా అడిగితే 1 2 3 ఏం చెప్తారు సార్?
కబడ్డీ కబడ్డీ మంచి క్యారెక్టర్ అండి.
అవునా?
అత్తిలి సత్యబాబులు ఈవి గారిది మంచి క్యారెక్టర్. నువ్వంటే నాకు ఇష్టమని తడికిలి సత్యవతి.
తడికిలి సత్య
ఆ సినిమా ఆడలేదు కానీ నాకు చాలా ఇష్టం ఆ క్యారెక్టర్. ఈవీవి గారి ఇవన్నీ క్రియేషన్స్. డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారిది బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్స్.
అవును.
ఆయన సినిమాలో ఇంచుమించు మంచి క్యారెక్టర్లు చేశాను. వంశీ గారి మంచి క్యారెక్టర్లే చేశాను. కొంచెం టచ్లు ఉంటే చెప్తాను. ఆ సినిమా పెద్దది అవ్వలేదు కానీ ఇద్దరు వైపులు ఆ ట్రాక్ చాలా బాగా నచ్చింది అందరికీ.
అవును.
కానీ సినిమా
ఆడలేదండి. మంచి టైటిల్ అది అసలు, కొంచెం టచ్ లో ఉంటే చెప్తాను.
ఇవన్నీ నాకు నచ్చినాయి, జనానికి నచ్చినాయో కాదు తెలియదు.
మీకు నచ్చింది,
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.